పెట్రోల్ బాటిల్ తో నిరసన తెలిపిన వడ్డెర కులస్తులు. జమ్మికుంట హైదరాబాద్ ఆవరణలో ఉన్న ఆటోనగర్ సమీపంలో వడ్డెర కులస్తులు పంతొమ్మిది వందల అరవై నుండి బండులు కొడుతూ జీవనం కొనసాగిస్తున్నామని జమ్మికుంట ఆవరణలో సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఐదు రెండు వందల డెబ్బై ఎనిమిదిలో స్వర్గీయ ముద్దసాని దామోదర్ రెడ్డి రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తన దృష్టికి తీసుకువెళ్లగా ఆ సర్వే నెంబర్లో భూమిని తనకే కేటాయించడం జరిగిందని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం జిల్లా పరిషత్ చైర్పర్సన్ కనుమల్ల విజయ్ భర్త కనుమల్ల గణపతి అట్టి భూమిని దళిత బంధులో తమకు కేటాయించడం జరిగిందని, మా భూమిని చదును చేస్తున్నారని వడ్డెర కులస్తులు అక్కడికి చేరుకుని వద్దని చదును చేసే ప్రొక్లైన్లు అడ్డగించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు ఇరువురికి నచ్చజెప్పి స్థానిక ఎంఆర్ఓ గారితో చర్చించుకోవాలని ఇరువురి చర్చను జరిగేంత వరకు భూమిని చదును చేసే పనిని ఆపివేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. అనంతరం వడ్డెర కులస్తులు జమ్మికుంట ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేసి నినాదాలు తెలియజేశారు.
చెప్తాను సార్ చెప్పినాక సార్ మాట అయినా
ఆపి.
అంతే.
ఒక సమస్య వచ్చింది కాబట్టి ఆపుదాం.
అంతే.
ఒక సాయంత్రం వరకు అన్ని క్లియర్ అవుతుంది.
Okay sir.
మీరు ఎవరైనా వస్తే చేయండి రండి, పేపర్ పట్టుకోండి.
పని మాత్రం చెప్పేదాకా చేయొద్దు, చేస్తే వేరే అవుతుంది.
చలో.
ఏదైనా నాటింది అనుకో మస్తు ఘోరంగా ఉంటుంది చెప్తానా, నేను ఇప్పుడు చెప్తానా. మాకు లలిత బంధు వస్తుందని భూమి కూడా తీసుకుందాం చూస్తారు. కేసీఆర్ సార్ ఎక్కడ సేవ మాడిపో దీనికై తీనానికి ఎక్కిరి మాది అది. మేము ఇప్పటి నుంచి తాత ముత్తాతల నుంచి ఉంటారు ఇక్కడ. మా పిల్లలు చెల్లి అట్ట బతారు, మేము ఏం చేసుకొని బతకాలి? ఒక్క ఇంట్లో నలుగురు ఉంటారు, ఒక్క ఇంట్లో నలుగురు ఉన్నారు. మేము ఎక్కడ ఉండాలి? మేము ఎక్కడ ఈ పిల్లలంతా ఎక్కడ పెట్టాలి? మేము మా బతుకు ఎట్లా? మా పిల్లలు ఒక్కొక్క లాంటి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మాకొక రెండు ఒక్కొక్క రూములా ఒక్క పుల్ల నాటిన అనుకో మస్తు ఘోరంగా ఉంటుంది.
రికార్డ్ చేంజ్ చేసినాక అన్నీ ఉంటాయి.
పోసుకుంటాం. కేసీఆర్ సారు ఎక్కడ చెప్పిండో, కేసీఆర్ సార్ ఎట్లా చేసిండో భూమి తీసుకోమని చెప్పిండా సారు? కేసీఆర్ సారు భూమి మీద తీసుకోర్రి అని లలిత బంధువులు లలిత బంధు ఇస్తాడు, ఇది ఇస్తాడా?
ఒకసారి మాట మీద ఉన్నారా?
మీకు అర్థమైతలేదు.
మాకు మాకు అర్థమైంది.
మరి
అర్థమైన కానీ నువ్వు నువ్వు వాతలు పోతావు, మాటలు పోతావు, మళ్ళీ తర్వాత వచ్చినాక ఏం చేస్తావు?
తప్పమ్మా, ఒకటి ఒకటి గుర్తుపెట్టుకో.
ఒక్క నిమిషం.
ఓ అమ్మా అయిను ఒకటి ఏదైనా లీగల్గా మాట్లాడితే మీకు అధికారం ఉన్నదా లేదా నాకు తెలియదు. ఒక రెవెన్యూ ఉంటుంది కదా, వాళ్ళు అడగమ్మా, తప్పేముంది?
ఇవాళ ఒకసారి ఇంటి తప్పిల్లు కదా.
ఎవరు?
మాకేమైనా మాకు అన్యాయం జరిగిందనుకో మాత్రం మా గూడెం గూడెం ఇక్కడ చచ్చిపోతాం. మీ బాధ్యతనే, మాకు ఏ సంబంధం లేదు.
మేము కాదు,
ఇగో ఇది ఉంది కదా, ఇది
మేము కాదు.
మీ మాట మీద మేము ఉంటాను, మీ మీ మాట మీద మేము ఉంటాను.
మీ వాళ్ళు మీరు
మాకేమైనా అన్యాయం జరిగిందనుకో మాత్రం మీ తర్వాత చూస్తాం. ఇక ఒక గూడెం గూడెం సుధా మీ బాధ్యత కాదు, మీ ఇష్టం కొద్ది చేయాలి.
ఏ ఒక్కరు మాట్లాడ, మెల్ల మెల్ల మాట్లాడ. ఒక్కరు ఒక్క ఒక్కరే మాట్లాడ, ఒక్కరే ఒక్కరే అర్థం కాదల్లా. ఒక్కరే ఒక్కరే మాట్లాడాల. అలా ఎన్ని వాడాల? ఒక్కరే మాట్లాడాల.
మాకు మాకు అన్యాయం జరిగితే పెట్రోల్ పోసుకుని అంటి పెట్టుకుని చనిపోతామా నువ్వు చెప్పు.
ఇది మాత్రం రాకపోతే మాత్రం పెట్రోల్ పోస్తుంది పెట్టుకుంటాం.
దేనికైనా సిద్ధమే. మాకు ఇది రాకపోయిందనుకో మాత్రం మేము ఢిల్లీకైనా పోతాం.
లలిత బంధు ఇచ్చిన దళిత బంధు ఇచ్చి చెప్పు
మా పిల్లలు మా మా పెద్దవాళ్ళు అందరం చనిపోతాం. మాకు ఇదే ఆధారం ఉన్నది.
దళిత బంధు పది లక్షలు పది లక్షలు ఇచ్చిన మాకు ఈ స్థలం ఇతనికి ఏమైతుంది?
దళిత బంధు పది లక్షలు పది లక్షలు ఇచ్చి మాకు రూపాయి సుధా రాలే. మాకు ఏ ఆధారం లేదు. మేము దేనికైనా మాకు కాక ఇది రాకపోయిందనుకో మాత్రం
మాకు మాకు ఎవరు
జై కేసీఆర్, జై కేసీఆర్, జై జై తెలంగాణ, జై తెలంగాణ. మా భూములు మాకే, మా భూములు మాకే, మా భూములు మాకే. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. మా భూములు మాకే, మా భూములు మాకే. జై తెలంగాణ, జై కేసీఆర్.